dhanussu rasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పుల్ని అందుకోగలుగుతారు. ఎన్నో రోజులుగా చేస్తున్నటువంటి ప్రయత్నాలలో పురోగతిని సాధించగలుగుతారు. నూతన ఉద్యోగ అవకాశాలని అందుకోగలుగుతారు. గృహ నిర్మాణ ప్రయత్నాలు, ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. వృత్తిరీత్యా అదనపు బరువు బాధ్యతలు పెరిగినప్పటికీ వాటిని సమర్థవంతంగా మీరు అందుకోగలుగుతారు, పూర్తి చేయగలుగుతారు. కొంతమంది మీ మీద ఉన్నటువంటి అభిమానంతో నూతన అవకాశాలని ప్రత్యేకంగా మీకు ఇవ్వటం అనేది జరుగుతుంది. సకాలంలో సక్రమంగా వాటిని సద్వినియోగపరచుకోగలుగుతారు. ఈ మూలంగా మీ ప్రతిభా పాటవాలు బయటికి వచ్చే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. సకాలంలో తీసుకునే నిర్ణయాల వలన ప్రయోజనాలు అధికంగా అందుకునే అవకాశం ఉంటుంది. మనం చేయలేమేమో, మనకి సహకరించే వారి సంఖ్య తక్కువగా ఉంది, మనకంత స్థాయిలో వర్క్ ఫోర్స్ లేదు, మనం ఏదైనా కొత్త ప్రాజెక్ట్ తీసుకుంటే వైఫల్యం ఉంటుందేమో, మనం చేయలేక మన పేరు ఉన్నది కూడా పోతుందేమో అన్న అనుమానాలు కానీ ఇతర రకాలైనటువంటి అభిప్రాయాలు కానీ పక్కన పెట్టండి. మీకు వచ్చినటువంటి అవకాశాన్ని అందుకొని వాటిని ఫుల్ఫిల్ చేసే ప్రయత్నాలు అయితే మీరు మొదలు పెట్టండి. ఏదైతే సహాయము సహకారము ఇతరితర టీమ్మేట్స్ నుంచి మీరు ఆశిస్తున్నారో వాటిని అందుకోగలుగుతారు. సక్రమంగా మీకు వచ్చినటువంటి ప్రాజెక్ట్ని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. స్థలాలని పొలాలని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఒక మంచి స్థలాన్ని ఎంపిక చేసుకోగలుగుతారు. జీవిత భాగస్వామి పట్ల అనురాగాన్ని కలిగి ఉంటారు. వారికి ఏదైనా గిఫ్ట్ రూపంగా ఇవ్వాలన్న ఆలోచనలు ముడిపడతాయి. సంతానం పట్ల శ్రద్ధ వహిస్తారు. రాజకీయాల్లో ఉన్న వారికి కాలమంతా ప్రతికూలంగా ఉంటుంది. చేపట్టినటువంటి కార్యక్రమాలు కానీ చర్చలు సమావేశాలు కానీ అంత ప్రయోజనకరంగాను ఉపయోగకరంగాను అవతల వ్యక్తిని ప్రభావితం చేసినటువంటి విధంగాను కనిపించకపోవచ్చు. నిరాశ ఎదురవుతున్నటువంటి విధంగా పరిణమిస్తుంది. మీరు చేయవలసినటువంటిది ఏదైతే ఉందో అది ఆ నేపథ్యంలో చెయ్యండి. విజయం సాధించడమా సాధించకపోవడమా అన్నది ఈశ్వర సంకల్పం. ఇది దృష్టిలో ఉంచుకొని మీరు చేసే ప్రయత్నాలలో మాత్రం స్వయంకృత అపరాధాలు దొరలకుండా అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. ఒత్తిడి అధికంగా ఉండే అవకాశం ఉంది. అదే నేపథ్యంలో వర్క్ పెరిగే అవకాశం ఉంటుంది. మనకు సహకరించేవారు కానీ సహాయం అందించేవారు కానీ ఉన్నప్పటికీ వారి ద్వారా ఏమాత్రం ప్రయోజనం మనకి లభించదు. మనం చేయవలసింది ఏదైతే ఉందో అది మనం చేయక తప్పనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఒకవేళ కాదు మనం చేయలేకపోతున్నామని వదిలేసుకునే అవకాశం కానీ ఆయా ధైర్యం కూడా లేనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఏ పని లేక ఖాళీగా ఇన్ని రోజులు ఉన్నాము, ఈ రోజున వచ్చిన దాన్నైనా సద్వినియోగపరచుకోకపోతే భవిష్యత్తులో ఎవరు మన మొహం చూడరు అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. విదేశీ ప్రయత్నాలు, విదేశాలలో ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. రుణాలు తీసుకొనవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. పూర్వం తీసుకున్నటువంటి రుణాల గురించి ఇంట్లో ప్రస్తావన ఏర్పడుతుంది. ఈ మూలంగా ఎవరు ఎంత చెల్లించాలి అన్న విధి విధానంగా పెద్దవాళ్ళ సమక్షంలో ఉన్నటువంటి అప్పుని తీర్చే మార్గంగా కొన్ని చర్చలు, సమావేశాలు ప్రయోజనకరంగాను మీకు ఉపయోగకరంగాను మార్చుకోగలుగుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు స్వయంకృత అపరాధాలు లేకుండా చక్కగా క్రమశిక్షణతో చదువుకోగలిగితే విజయం మీ సొంతం అవుతుంది. అక్కర్లేనటువంటి ఆలోచనలు పక్కన పెట్టండి. ముందు మనం పరీక్షల మీద శ్రద్ధ వహిద్దాము. రిజల్ట్స్ వచ్చిన తర్వాత అంతిమ నిర్ణయం తీసుకుందాము. వచ్చిన రిజల్ట్ ఏంటి, దానికి తగినటువంటి సీటు ఏంటి అన్నది ఆలోచించుకొని ఆ రోజున నిర్ణయం తీసుకుందాము. ఈ ఒక్కదానికే మనం అటెండ్ అవుదాము, ఇతరితర మనకు ఆలోచన లేదు కాబట్టి అవి అటెండ్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదని మాత్రం వెనుకంజ వేయద్దు. పరీక్షల్లో మాత్రం చురుగ్గా పాల్గొనండి. అన్నిటికీ ఒకే విధమైనటువంటి ప్రిపరేషను, కష్టము, కృషితో మీరు ముందడుగు వేయగలిగితే ఒకవేళ గ్రహస్థితి బాలేకనో అవతల వ్యక్తి ఆలోచనలు బాలేకనో ఒక దాంట్లో మనకి ర్యాంక్ పోయినా మరొక దాంట్లో ర్యాంక్ వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైతే ఫ్లక్చుయేషన్ వచ్చిందో దాన్ని చక్కగా మనం హ్యాండిల్ చేసుకోగలుగుతాము. ఏదో ఒక్క ప్రయత్నమే చేస్తే విఫలం అయితే మనకి ఇంకొక ఆధారం లేకుండా ఉంటుంది. జాగ్రత్త వహించండి. ఈ వారం dhanussu rasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం గణపతి స్వామి వారి స్తోత్రాన్ని చదవండి. శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాన్ని చదవండి. అనుకున్న కార్యక్రమాలలో విజయపదంలో నడవగలుగుతారు.